చంచలమ్మ వచ్చేమో పల్లవి బండారం అంతా కూడా బయట పెట్టిందనమాట. బయట పెట్టేసరికేమో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే అంటున్నారనమాట, ఇన్ని కుట్రలు పెట్టుకొని ఉన్నావా ఇంట్లోనే అని చెప్పేసి అయితే వాళ్ళ మామయ్య అంటూ ఉంటే తనైతే సైలెంట్గా భయపడుతూ ఉంటుందన్నమాట. పల్లవి ఏమో వాళ్ళ అత్తయ్య పార్వతి ఏమో ఇన్ని కుట్రలు కుతంత్రాలు ప పగలు ప ఇవన్నీ పెట్టుకొని ఎలా ఇన్ని రోజులు ఇలా చేసావు అని చెప్పేసి అయితే నానా మాటలు అంటూ ఉంటుందన్నమాట పార్వతి. అక్కడ ఉన్న దీనికైతే నువ్వు అసలు మంచిదనేవి కాదు అని చెప్పేసి అయితే కమల్ వాళ్ళ భార్యని అయితే నువ్వు ఇంట్లో ఉండడానికి వీలు లేదు, ఇన్ని కుట్రలు పొందుతావా ఇంటిని పాడు చేయడానికి అని చెప్పేసి అయితే కమల్ అయితే తన మెడను పట్టుకొని అయితే ఇంట్లో నుంచి బయటికి గంటడానికి అయితే తననైతే పట్టుకొని తీసుకెళ్తూ ఉన్నాడనమాట, బయటకు తోలేస్తూ ఉన్నాడనమాట. అక్కడ ఉన్న చంచలమ్మేమో అవని గురించి చెప్తుందనమాట, నీ పెద్ద కోడలు అవని చాలా మంచిది, నీ ఇంటిని ఈ ఇంట్లో వాళ్ళందరినీ కూడా చక్కదిద్దుతుంది తనైతే, మీకు ఎటువంటి బెంగ లేదు పార్వతి అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న పార్వతి ఏమో చాలా సైలెంట్ అయిపోయిందనమాట. ఇన్ని రోజులు ఇన్ని మాటలు అన్నానని చెప్పేసి అయితే బాధపడుతూ ఉంటుందన్నమాట. అవని లాంటి కోడలు మీకు వచ్చినందుకు చాలా సంతోషపడాలి అని చెప్పేసి అయితే సంచలమ్మ అంటుందన్నమాట చాలా సంతోషంగా మాట్లాడుతూ. అక్కడ ఉన్న అవని లాంటి కోడలు ఉండడం నీకు ఒక అదృష్టం అని చెప్పేసి అయితే పార్వతి ఆ పార్వతమ్మకైతే అంటుందన్నమాట. పార్వతమ్మ ఏమో అవని వైపు అలా చూస్తూ ఉంటుందన్నమాట. అవని ఏమో కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది. If you like this video please like, share, subscribe.